మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. ఈసారి మస్తు వానలు, భారత వాతావరణ శాఖ వెల్లడి. న్యూఢిల్లీ, దేశంలో ఈ సంవత్సరం సాధారణం కన్నా ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. ఆగస్టు సెప్టెంబర్ లోపు లానినో పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందని ఐఎండీ చీఫ్ మృత్యుంజయ మహాపాత్ర వెల్లడించారు. సోమవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. క్లైమేట్ చేంజ్ ప్రభావంతో దేశవ్యాప్తంగా ఒకే రకమైన వర్షపాతం ఉండదని ఆయన చెప్పారు. తక్కువ టైంలో ఎక్కువ వర్షాలు పడడం, రెయిన్ ఈవెంట్స్, వర్షాలు పడే రోజుల సంఖ్య తగ్గుతుందని పేర్కొన్నారు. అయితే ఈ సంవత్సరం మాత్రం విస్తారంగా వానలు కురుస్తాయన్నారు. 1951 నుంచి 2023 మధ్య 9 సార్లు దేశంలో సాధారణం కన్నా ఎక్కువ వర్షపాతం నమోదైందని వెల్లడించారు. అలాగే గత సంవత్సరంలో 820 మిల్లీమీటర్ల వర్షపాతం రికార్డైందని ఆయన పేర్కొన్నారు. 2023కు ముందు వరుసగా 4 సార్లు దేశంలో సాధారణం కన్నా ఎక్కువ వర్షపాతం నమోదైందన్నారు. ఈ విధంగా ఇంత ముందు కంటే ఈసారి సాధారణం కంటే ఎక్కువ వర్షాలు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. 15 ఆగస్టు లోపు 2 లక్షల రుణమాఫీ, బిడ్డ బెయిల్ కోసం బీజేపీకి బీఆర్ఎస్ను కేసీఆర్ తాకట్టు పెట్టిండు. రాష్ట్రంలో కేసీఆర్ను ఓడగొట్టేందుకు ఆ రెండు పార్టీలు, రాష్ట్రంలో కాంగ్రెస్ను ఓడగొట్టేందుకు ఆ రెండు పార్టీలు కుమ్మక్కు. రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లు ఇస్తే ముదిరాజు బిడ్డను మంత్రిని చేస్తాం. ముదిరాజులను బీసీఏలోకి తేవడం, ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్తోనే సాధ్యం. లోక్సభ ఎన్నికలైనా వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని వెల్లడి. వచ్చే వానాకాలం వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తాం. నారాయణపేట జనజాతర సభలో సీఎం రేవంత్ రెడ్డి. నారాయణపేట సభలో వంశీచంద్ను గెలిపించాలని జనాన్ని కోరుతున్న సీఎం రేవంత్. 15 ఆగస్టు లోపు రైతులకు ఏకకాలంలో ఏక మొత్తంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. వచ్చే వర్షాకాలంలో పండే వడ్లకు 500 రూపాయల బోనస్ ఇచ్చి ప్రతి గింజను కొంటామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం కొడంగల్ ఇరిగేషన్ స్కీమ్, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ జర్నీ, 500 రూపాయలకే సిలిండర్ ఎట్లయితే ఇచ్చామో రుణమాఫీని కూడా అమలు చేస్తామని సీఎం స్పష్టం చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా నారాయణపేట జిల్లా కేంద్రంలో సోమవారం సాయంత్రం కాంగ్రెస్ పార్టీ జనజాతర సభ నిర్వహించింది. ఈ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఇచ్చిన హామీల్లో 100 రోజుల్లో కొన్ని అమలు చేశామని, ఇంకా చేయాల్సింది చాలా ఉందన్నారు. ఎన్నికల కోడ్ వల్ల రుణమాఫీ చేయలేకపోయామని, ఆగస్టు 15 నాటికి అమలు చేస్తామని స్పష్టం చేశారు. బీజేపీ నుంచి కేసీఆర్కు సుఫారీ. లిక్కర్ కేసులో బిడ్డ బెయిల్ కోసం బీఆర్ఎస్ పార్టీని ప్రధాని మోడీకి కేసీఆర్ తాకట్టు పెట్టారని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. లిక్కర్ స్కామ్ కేసులో కవితకు బెయిల్ కోసం లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఓడించేందుకు మోడీతో కేసీఆర్ చీకటి ఒప్పందం చేసుకున్నాడు. అందులో భాగంగా మహబూబ్ నగర్, చేవెళ్ల, మల్కాజ్గిరి, భువనగిరి, జహీరాబాద్ ఎంపీ సీట్లలో బీజేపీని గెలిపించేందుకు సుపారీ తీసుకున్నాడు. బీఆర్ఎస్ కార్యకర్తలను బొందపెట్టి వాళ్ళ ఆత్మగౌరవాన్ని మోడీ కాళ్ల వద్ద తాకట్టు పెట్టిండని మండిపడ్డారు. ఈ విధంగా 15 ఆగస్టులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నట్టుగా ఇక్కడ నిన్న జరిగిన నారాయణపేట బహిరంగ సభలో లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ప్రసంగించారు. ఈ విధంగా 2 లక్షల రైతు రుణమాఫీ అనేది ఆగస్టు లోపు తప్పకుండా అమలు చేస్తామని, ఎన్నికల కోడ్ ఉన్నందున అది వాయిదా పడింది అన్నట్టుగా ఈ విధంగా తెలియజేశారు. అదేవిధంగా 500 రూపాయల పంట బోనస్ అనేది కూడా వచ్చే సీజన్ నుంచి అమలు చేస్తామన్నట్టుగా ఆయన ప్రసంగించారు. ఇది ఇప్పటికే మేము మహిళలకు ఉచిత ఫ్రీ జర్నీ బస్సు ప్రయాణం, అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ పంపిణీ, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇప్పటికే అమలు చేశాం. అదే రీతిలో రైతు రుణమాఫీ కూడా అమలు చేస్తాం తప్పకుండా అన్నట్టుగా ఇక్కడ తెలియజేశారు ఆయన. అదేవిధంగా బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కై అన్నట్టుగా బీఆర్ఎస్ కవిత బెయిల్ కోసం ఆయన బీజేపీతో కుమ్మక్కై బీజేపీకి 5 నియోజకవర్గాల్లో ఎంపీ సీట్లను గెలిపించే విధంగా బీఆర్ఎస్ తన ఓట్లను తాకట్టు పెట్టింది బీజేపీకి అన్నట్టుగా ఆయన బీఆర్ఎస్ కార్యకర్తలను మోసం చేసిండు కేసీఆర్ అన్నట్టుగా ఈ విధంగా రేవంత్ రెడ్డి నిన్న సమావేశంలో తెలియజేశారు. ఈ విధంగా బీసీ ముదిరాజు బిడ్డను 14 ఎంపీ సీట్లు గెలిపిస్తే ముదిరాజు అభ్యర్థిని మంత్రి పదవిలో ఇస్తామన్నట్టుగా ఆయన ప్రకటించారు. ఇక్కడ మళ్ళీ తీహార్ జైలుకు కవిత, 9 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించిన కోర్టు, ఆమె బయట ఉంటే సాక్షులను ప్రభావితం చేస్తారు సిబిఐ, విచారణకు సహకరించడం లేదని వెల్లడి. సిబిఐ వాదనలతో ఏకీభవించి తీర్పు చెప్పిన జడ్జి, ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలి, బెయిల్ ఇవ్వండి, కోర్టులో కవిత పిటిషన్. ఇది సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ, కోర్టు హాల్ నుంచి బయటకు వస్తూ కవిత కామెంట్స్, కోర్టు ఆవరణలో మాటలేంది, కవితపై జడ్జి సీరియస్. ఈ విధంగా మళ్ళీ తీహార్ జైలుకు తరలించారు. సిబిఐ విచారణ నిన్నటితో ముగియడంతో అక్కడ రౌజ్ అవెన్యూ కోర్టులో కవితను హాజరుపరిచారు. అక్కడి నుంచి ఆమెను తీహార్ జైలుకు పంపించింది. సిబిఐ వాళ్ళు కవితను విడుదల బెయిల్, కవితకు బెయిల్ ఇవ్వద్దు, ఇస్తే సాక్షులను బెదిరించి సాక్ష్యాధారాలు తారుమారు చేసే అవకాశం ఉంది, ఈ విధంగా ఆమెకు బెయిల్ ఇవ్వద్దంటూ సిబిఐ కోర్టు ముందు తమ వాదనను తెలియజేశారు. అదేవిధంగా ఆమె మీడియాతో మాట్లాడిన సందర్భాన్ని జడ్జి ఆమెను తప్పుపట్టడం జరిగింది. మీడియా కోర్టు ఆవరణలో మీడియాతో మాట్లాడడం ఏందన్నట్టుగా సీరియస్ అయినట్టు కోర్టు జడ్జి సీరియస్ అయినట్టు కూడా ఇక్కడ తెలియజేశారు. ధాన్యం కొనుగోళ్లపై నిర్లక్ష్యం ఎందుకు? రైతులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు ఎప్పుడు? కిషన్ రెడ్డి. రైతులు ఎవరూ ఆత్మహత్య చేసుకోవద్దని విజ్ఞప్తి. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రైతు దీక్ష. మిస్డ్ కాల్ నెంబర్ ప్రకటించిన కిషన్ రెడ్డి.
సన్ రైజర్స్ కొత్త చరిత్ర. ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ అత్యధిక స్కోరుతో చరిత్ర సృష్టించింది. సోమవారం బెంగళూరులో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీపై 287/3 స్కోరుతో తన రికార్డును తానే బ్రేక్ చేసింది. ట్రావిస్ హెడ్ 41 బాల్స్లో 102 సెంచరీ, హెన్రిచ్ క్లాసెన్ 31 బాల్స్లో 67తో రికార్డు స్కోరు అందించారు. చేజింగ్లో ఆర్సీబీ 262/7 స్కోరు చేసి 25 రన్స్ తేడాతో ఓడింది. ఈ మ్యాచ్ మొత్తంలో 43 ఫోర్లు, 38 సిక్సర్లు సహా 549 రన్స్ నమోదయ్యాయి. కేరళతో పాటు కేంద్రంలోనూ మేమే, కేరళతో పాటు కేంద్రంలోనూ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని రాహుల్ ధీమా వ్యక్తం చేశారు. నిన్న ఇండియా పుష్పగుచ్చం లాంటిదని, అన్ని పువ్వులకు సమగౌరవం దక్కాలన్నారు. టెస్లాపై స్టేట్ వర్సెస్ సెంటర్. ఈ నెలాఖరులో ఇండియాకు వస్తున్న టెస్లా అధినేత ఎలన్ మస్క్ తెలంగాణలో కంపెనీ ప్లాంటు ఏర్పాటుకు రాష్ట్ర సర్కార్ సీరియస్ ఎఫర్ట్. ఇప్పటికే ఇక్కడ ఉన్న అవకాశాలపై డీటెయిల్డ్ రిపోర్టు చేరవేత, ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటన. కానీ గుజరాత్కు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్న కేంద్రం, ఆ తర్వాత మహారాష్ట్ర, యూపీ వైపు మొగ్గు. ఈ విధంగా టెస్లా కంపెనీ తెలంగాణలో ఏర్పాటు చేసే ప్రక్రియ ప్రణాళిక ఇక్కడ చేస్తున్నట్టు. గ్లోబల్ ఎలక్ట్రిక్ వెహికల్స్ దిగ్గజ కంపెనీ టెస్లాను తెలంగాణకు తీసుకొచ్చేందుకు రాష్ట్ర సర్కార్ సీరియస్ ఎఫర్ట్ పెట్టింది. భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు టెస్లా ఓనర్ ఎలన్ మస్క్ ముందుకు వస్తున్న తరుణంలో రాష్ట్రాన్ని ఆ కంపెనీ ఎంచుకునేలా స్టేట్ గవర్నమెంట్ ప్రణాళికలను సిద్ధం చేసింది. కానీ కేంద్ర సర్కార్ మాత్రం గుజరాత్కు మొదటి ప్రయారిటీ ఇస్తున్నట్లు తెలిసింది. గుజరాత్లో కాకుంటే మహారాష్ట్రలోనైనా లేదా ఉత్తరప్రదేశ్లోనైనా టెస్లా ప్లాంట్ ఏర్పాటు చేయించాలని భావిస్తున్నట్లు సమాచారం. టెస్లా వస్తే ఈ నెలాఖరులో భారత్లో పర్యటించనున్నట్లు టెస్లా అధినేత ఎలన్ మస్క్ తన షెడ్యూల్ను ప్రకటించారు. ప్రధాని నరేంద్ర మోడీని ఆయన కలిసే అవకాశం ఉంది. ఆ తర్వాత టెస్లా షోరూంలను ప్రారంభించేందుకు అనువైన సిటీలు, కార్ల తయారీ ప్లాంటుకు అనుకుంటున్న ప్రాంతాల వివరాలను ఆయన వెల్లడించనున్నట్లు సమాచారం. ఈ విధంగా టెస్లా అధినేత ఎలన్ మస్క్ భారత్కు వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తరుణంలో ప్రధాని మోడీతో భేటీ అయ్యి ఆ తర్వాత ఎక్కడెక్కడ టెస్లా కంపెనీలను ఏర్పాటు చేయాలనే సిటీలను కూడా ఆయన వెల్లడించే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర సర్కారు కసరత్తు చేస్తుంది. ఇక్కడ టెస్లా కంపెనీ ఎలాగైనా స్థాపించాలనే ఉద్దేశంతో ఆ కంపెనీతో ఎఫర్ట్ పెట్టినట్టుగా ఇక్కడ ఇచ్చారు. ఎలక్టోరల్ బాండ్లతోనే బ్లాక్ మనీ కట్టడి, నా మనసుకు నచ్చిన ఆలోచన ఈ స్కీమ్, అపోజిషన్ పార్టీలది అసత్య ప్రచారం మోడీ. లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకుంటాం, బాండ్ల రద్దుతో నిజాయితీ పరులు బాధపడతారు, మేము రాజ్యాంగాన్ని మారుస్తామనే భయం వద్దు, దేశానికి నేను చేయాల్సింది చాలా ఉంది, ఇది ట్రైలర్ మాత్రమే, అసలు అభివృద్ధి ముందుంది, ఎవరు పెట్టుబడులు పెట్టినా ఇక్కడోళ్ళకే ఉద్యోగాలు, ఏఎన్ఐ ఇంటర్వ్యూలో ప్రధాని వెల్లడి. ఎలక్టోరల్ బాండ్ల విషయంలో అపోజిషన్ పార్టీలు అసత్య ప్రచారాలు చేస్తున్నాయని ప్రధాని నరేంద్ర మోడీ మండిపడ్డారు. ఎన్నికల్లో నల్లధన ప్రవాహాన్ని అడ్డుకునేందుకే ఈ స్కీమ్ తీసుకొచ్చామని తెలిపారు. తాము కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పటికీ నుంచి బ్లాక్ మనీకి వ్యతిరేకంగా పోరాడుతున్నామన్నారు. ఈ విధంగా ఏఎన్ఐ ఇంటర్వ్యూలో ఈ విధంగా నరేంద్ర మోడీ ప్రసంగించారు. ఆయన ఎన్నికల బాండ్ల రద్దు అనేది అది నల్లధనానికి దారితీస్తుంది, అది నిజాయితీ పరులు బాధపడతారు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము గెలిస్తే, వచ్చే ఎన్నికల్లో గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తామనేది అది అసత్య ప్రచారం, కాంగ్రెస్ చేస్తున్న అసత్య ప్రచారం అని ఇక్కడ దాన్ని నమ్మొద్దు అన్నట్టుగా ఆయన తెలియజేసింది. టైం చూసి దెబ్బ కొడతాం, ఇరాన్పై ప్రతీకారం తీర్చుకుంటాం ఇజ్రాయెల్. మళ్ళీ దాడులు చేస్తే మిసైళ్లు, డ్రోన్లతో విరుచుకుపడతాం ఇరాన్. ఇజ్రాయెల్ ప్రతీకార దాడులకు సహకరించబోం అమెరికా. ఇరాన్ జరిపిన డ్రోన్ మిసైల్ దాడికి ప్రతిగా టైం చూసి దెబ్బ కొడతామని ఇజ్రాయెల్ స్పష్టం చేసింది. ఇరాన్ ప్రయోగించిన డ్రోన్లు, మిలియన్ మిసైళ్లను తమ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూల్చేసిందని తెలిపింది. ఇరాన్ తగిన మూల్యం చెల్లించుకుంటుందని ఐడిఎఫ్ ప్రతినిధి హెచ్చరించారు. ఇజ్రాయెల్పై దాడులను యునైటెడ్ నేషన్స్ భేటీలో ఇరాన్ సమర్థించుకుంది. ఇజ్రాయెల్ తమ ఎంబసీపై దాడి చేసిందని, ఫలితంగా భారీగా ప్రాణ ఆస్తి నష్టం సంభవించిందని ఇరాన్ రాయబారి తెలిపారు. ఇజ్రాయెల్ ప్రతీకార దాడులకు పాల్పడితే మరిన్ని డ్రోన్లు, మిసైళ్లతో విరుచుకుపడతామని హెచ్చరించారు. కానీ ఇరాన్పై ప్రతీకార దాడులకు పాల్పడితే ఇజ్రాయెల్కు అమెరికా నుంచి ఎలాంటి సాయం అందదని బైడెన్ స్పష్టం చేయడం గమనార్హం. ఇజ్రాయెల్కు ఇనుప కవచంలా ఉంటామన్న బైడెన్ అనూహ్యంగా యూటర్న్ తీసుకున్నారు. ఈ విధంగా బైడెన్ ఇజ్రాయెల్కు సపోర్ట్ చేస్తున్న అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఈ విధంగా యూటర్న్ తీసుకున్నారు. ఎలా యుద్ధంలో ఎలాంటి సహకారాలు అందజేయమన్నట్టుగా ఇజ్రాయెల్కు సంబంధించి వార్త తెలియజేశారు. ఈ విధంగా ఇరాన్కు సంబంధించి ఇజ్రాయెల్కు సంబంధించి యుద్ధం వాతావరణం ఇక్కడ జరుగుతూనే ఉంది. ప్రతి గింజకు మద్దతు ధర, వడ్ల కొనుగోలుకు 7,149 కేంద్రాలు ఏర్పాటు చేసినాం మంత్రి ఉత్తమ్. ఇప్పటి వరకు 2,69,999 టన్నుల ధాన్యం కొన్నాం. తరుగు విషయంలో అవకతవకలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు. 15,000 ఎకరాల్లో పంట నష్టం, ఎకరాకు 10,000 చొప్పున పరిహారం. బాధిత రైతులు 15,246 మంది, నేడో రేపో అకౌంట్లోకి డబ్బులు. ఒక కామారెడ్డి జిల్లాలోనే 10,000 ఎకరాల్లో పంట నష్టం. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.